డ్రాలో నాలుగవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లె గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చాకలి నరసమ్మ గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
గౌరవనీయులు కీర్తి శేషులు ఎల్లా శేషయ్య గారు ఈ యొక్క దేవాలయ పునర్నిర్మాణంలో ఉన్నప్పుడు ఎల్లా శేషయ్య గారు వారి సతీమణి పుల్లమ్మ గారు ఎన్నో వ్యయ ప్రయాసాలతో.
మూడో కాడి.
హలో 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 ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నారు. Hello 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 ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రమీలమ్మ గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
బాగున్నారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి.
ఇప్పుడు వచ్చేస్తాడన్నా కరెంటు. ఇప్పుడు వచ్చింది.
హలో,
Hello hello hello
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
hello hello hello.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత 9వ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సి నరసమ్మ గారు, పెద్దనెల్లటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి బయలుదేరి రావాలి. నరసమ్మ గారు, పెద్దనెల్లటూరు వారు దయచేసి బయలుదేరి రావాలా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని దుబ్బన్న గారి ఎడ్ల జత 10 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రమీలమ్మ గారి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
డ్రాలో ఐదో జత రెడీగా ఉండాలా?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని దుబ్బన్న గారి ఎడ్ల జత 11 నిమిషంలో 10 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రమీలమ్మ గారి ఎడ్ల జత ఈ జత 11వ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి నువ్వా నేను అన్నట్టుగా బల ప్రదర్శన నిర్వహిస్తున్నారు కృష్ణార్జున గారు.
Lankal model shiva, model shiva.
చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి.
అట్లా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషంలో 8 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 12వ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సి నరసింహ గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి బయలుదేరి రావాలి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని దుబ్బమ్మ గారి ఎడ్ల జత 13 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 13వ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
సాదర స్వాగతం పలుకుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సి చాకలి నరసింహ గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం వారికి శ్రీ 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 పాలుట్ల రంగనాథ స్వామి ఆశీస్సులు ఏళ్ళ వేల ఉండాలని సదా వేడుకుంటున్నాం. కాడి వెనుక కాడి ఇలా రెడీ ఉండాల్సిందిగా మనవి చేస్తున్నాం. చెప్పు శ్రీరణ, ఏమి మోటార్ సైకిల్ అన్ని కూడా ఉన్నాయి ఎట్లా ఏం లేదు అసలు. మోటార్ సైకిల్ ఆ వెహికల్ కట్టమున్నాయి. దయచేసి పోలీస్ వారి విజ్ఞప్తి, దయచేసి ఎవరైనా ఉంటే పక్కకు తొలగించాలి, లేకపోతే మోటార్ సైకిళ్లకు గాలి ఉండదు, ప్లగ్గులు ఉండవని సభా మూలంగా తెలియజేస్తున్నాం.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 14వ రౌండ్ లో కూడా సమానంగా కొనసాగుతున్నారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే 18 రౌండ్లు పూర్తి చేసి 29 అడుగుల 6 అంగుళాల దూరం లాగాలి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
15వ రౌండ్ పూర్తి చేసుకున్న 4500 అడుగుల దూరాన్ని దుబ్బన్న గారి ఎడ్ల జత 15 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రమీలమ్మ గారి జత కన్నా ఈ జత 15వ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అవకాశం ఉంది దుబ్బన్న గారు, పోరాడాల చిట్ట చివరి క్షణం వరకు కృష్ణార్జున గారు.
సమయం 4 నిమిషములు మాత్రమే.
4 నిమిషములు ఉన్నది.
ఏం ఛానల్ పోతుంది ఇది?
మొత్తం అన్నిటికి పోతుంది యూట్యూబ్. కొద్ది జరు.
అబ్బో అట్లా అట్లా. Score please.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16వ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
సమయము 1 2 3 3 నిమిషములు ఉన్నది. 3 3 నిమిషములు ఉన్నది కృష్ణార్జున. మీరు వెళ్ళాలా, మళ్ళీ పుట్టింటికి రావాలా, తిరగాల. దాదాపు 50 అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
వెళ్ళే రౌండ్ 17వ రౌండ్.
18 వేసి తిరగాల.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, తిరగాలి. 29 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగవచ్చును.
అది గట్టి సొమ్మో కాదో చిట్ట చివరి క్షణం వరకు పోరాడాల.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5100 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం నిమిషములు మాత్రమే.
1 2 2 నిమిషములు ఉన్నది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 17వ రౌండ్ లో 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
లైవ్ ఛానల్.
వచ్చే రౌండ్ 18వ రౌండ్. ఈ రౌండ్ పూర్తి చేసి తిరిగి 29 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చును. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఒకే ఒక నిమిషం ఉన్నది దుబ్బన్న గారు. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 19 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరు మీకు 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. 29 అడుగుల 7 ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం 15 సెకండ్లు ఉన్నది. 10 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. టేపు కర్ర, టేపు తుదకు ట్రాక్టర్ హైడ్రాలిక్ ఎత్తుకో, హైడ్రాలిక్ ఎత్తుకో, హైడ్రాలిక్ ఎత్తుకో. ఎందుకంటే లైన్లు తిరిగిపోతాయి. గొలుసు రాసుకో, రాసుకో. ఒక్కసారి లైన్లు వేయాల, మధ్య లైన్లన్నీ కూడా ఒక్కసారి లైన్లు వేయాలా గోపాల్? చూడు, కమిటీ వాళ్ళందరూ కూడా ఒకసారి లైన్లు వేపియాలా. మధ్యలో ఉన్న లైన్లన్నీ కూడా ఒకసారి వేయాలి. తగిలించుకో, తగిలించుకో. కోర్టులో సిద్ధంగా ఉన్నటువంటి గౌరవనీయులు.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 5574 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత వారు రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.